ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఆవు, మొగలి పువ్వు శివుని శాపానికి ఎందుకు గురయ్యాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారట. ఈ వాదులాట కాస్త యుద్ధానికి దారితీసింది. సకల లోకాలు తల్లడిల్లాయి. అప్పుడు ఆ యుద్ధాన్ని ఆపే ప్రయత్నంలో బ్రహ్మ విష్ణువుల మధ్య శివ సంకల్పంతో ఒక జ్యోతిర్లింగం వెలిసింది. బ్రహ్మ విష్ణువులు ఆ లింగాన్ని సమీపించి దాని ఆది అంతం తెలుసుకోవాలనుకున్నారట. బ్రహ్మ హంస రూపంలో అగ్రభాగాన్ని, విష్ణువు వరాహ రూపంలో ఆది భాగాన్ని కనుగొనడానికి పూనుకున్నారు. బ్రహ్మకు ఎంతకు అగ్రభాగం కనపడలేదు. ఇంతలో ఒక కేతక పుష్పం లింగం పక్క నుండి కిందకు రావడం చూసి తనకు విష్ణువుకి మధ్య ఉన్న సంవాదాన్ని వివరించి తనకు కనపడని లింగం అగ్రభాగాన్ని తను చూసినట్లుగా చెప్పినప్పుడు అది నిజమేనని సాక్ష్యం చెప్పమన్నాడట. అదేవిధంగా ఆవుని కోరాడు. సృష్టికర్తే అడిగేసరికి అవి రెండు కాదనలేక సరేనన్నాయట. విష్ణువు తనకు ఆది భాగం కనపడలేదని ఒప్పుకున్నాడు. బ్రహ్మ మాత్రం తను అగ్రభాగాన్ని చూశానని, దానికి మొగలి పువ్వు ఆవు సాక్ష్యమని చెప్తాడు. మొగలి పువ్వు అవునని చెబుతుంది. ఆవు తలతో అవునని తోకతో కాదని చెప్పిందంట. బ్రహ్మ అసత్యవాకులను భరించలేని శివుడు ప్రత్యక్షమై బ్రహ్మ చెప్పిన దానికి అసత్య సాక్ష్యాన్నిచ్చిన మొగలి పువ్వుతో తనను భక్తులెవరూ పూజించరాదని, అలాగే ఉదయాన్నే ఆవు ముఖం చూస్తే ఎవరికైనా పాప కారణమవుతుందని శపించాడు. తన తప్పు తెలుసుకున్న ఆవు అభ్యర్థన మేరకు తోకతో నిజం చెప్పింది కాబట్టి తోక భాగం పవిత్రమైనదని, తోక భాగాన్ని పూజించిన వారికి పుణ్య ఫలితాలు కలుగుతాయని తెలిపాడు. ఇలా గోమాతలో తోక భాగం పూజనీయమైంది.